పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనే కాదు, వాళ్ళు రాష్ట్ర, జాతీయ, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పోటీ పడే విధంగా విద్యాబుద్ధులు నేర్పించాలి. దానికి పునాది నుండే, అంటే బేసిక్ నుండే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉండాలి అని చెప్పి భావించిన జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ రకరకాల సంస్కరణలు తీసుకొని వచ్చారు. ఇంగ్లీష్ మీడియం విద్య ప్రవేశపెట్టడమే కాకుండా, తెలుగు ఇంగ్లీష్ ఉన్నటువంటి డిక్షనరీలు ఇవ్వడమే కాకుండా, ఆ డిక్షనరీలు కూడా పిక్టోరియల్ డిక్షనరీలు, అంటే పిక్టోరియల్ డిక్షనరీలు అంటే బొమ్మలున్న డిక్షనరీలు, రకరకాల బొమ్మలు ఉన్నటువంటి డిక్షనరీలు వాటిని అందిస్తూ వస్తున్నారు. సో that వాళ్లకు ఈ ఇంగ్లీష్ మీద మంచి పరిజ్ఞానం వస్తుంది, ఆ పదాలు అర్థమవుతాయి, అసలు దాని అర్థం ఏంటో అంటే విజువల్గా కనిపిస్తే ఈజీగా నేర్చుకుంటారు అని. అంటే ఇంత ఏమంటారు డీప్గా సర్కార్ ఆలోచించి పిల్లల పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు పరిజ్ఞానం పెంపొందే విధంగా ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండాలని చెప్పి ఇటువంటి ఆలోచన చేసుకుంటూ వచ్చింది. ఈ క్రమంలో ఈ పిక్టోరియల్ డిక్షనరీస్ అనే కాన్సెప్ట్ కర్ణాటక ప్రభుత్వాన్ని కూడా ఆకర్షించింది. వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, దీన్ని పరిశీలించారు. దీనివల్ల పిల్లలు పెరుగుతున్నటువంటి ఇంగ్లీష్ పరిజ్ఞానాన్ని వాళ్ళు గుర్తించారు. గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో కర్ణాటకలో కూడా తెలుగు, కన్నడ ఈ డిక్షనరీలు అందించుకుంటూ, అంటే పిక్టోరియల్ డిక్షనరీలు వాళ్ళకి రకరకాల బొమ్మలు పెట్టి డిక్షనరీలు అందించాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఈ విద్యా సంవత్సరం నుంచి, విద్యా సంవత్సరం ఇప్పుడు రాబోయే విద్యా సంవత్సరం ఉంది కదా, 3-4 మంత్స్లో, ఆ విద్యా సంవత్సరం నుంచి వాళ్ళు కూడా పిల్లలకి డిక్షనరీలు అందించాలి ఈ విధంగా అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో ఇక్కడ అధికారులతో చర్చలు జరిపారు. సో అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ లెర్న్ ఏ వర్డ్ అని, అంటే రోజుకు ఒక వర్డ్ నేర్పించే విధంగా కూడా ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఆ వర్డ్ నేర్పించడమే కాదు, దాన్ని ఎలా పలకాలి, ఏ పరిస్థితుల్లో వాడాలి, ఎక్కడ వాడాలి, ఇవంతా కూడా ట్రైన్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇంగ్లీష్ రాక చాలామంది చాలా అవకాశాలు కోల్పోయారు, కోల్పోతున్నారు అన్నది కూడా నిజం. ఎందుకంటే దానివల్ల అవకాశాలు కోల్పోయిన వాళ్ళకు తెలుస్తుంది ఎంత ఇంపార్టెంట్ బేసిక్ నుంచే నేర్చుకోవడం అనేది. సో వీటన్నింటినీ చాలా సున్నితంగా గుర్తించి గమనించి ఫైండ్ అవుట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కూడా పిల్లలకి ఫస్ట్ నుంచి ఫౌండేషన్ ఇవ్వడం కోసం ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటూ వస్తూ ఉన్నారు.